జోహార్, జోహార్. కానిస్టేబుల్ రమేష్ గారి ఆత్మకు శాంతి కలగాలని రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం అందరూ నిశ్శబ్దంగా. రమేష్ గారు జోహార్. హెడ్ కానిస్టేబుల్ రమేష్ గారు పోలీస్ హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తూ నారా లోకేష్ బాబు గారు చేపట్టిన యువగళం పాదయాత్రలో విధి నిర్వహణలో ఉంటూ లంచ్కి విశ్రా విశ్రాంతి టైంలో లంచ్కి వెళ్దామని అక్కడ కుర్చీలో కూర్చొని గుండెపోటుతో ఇబ్బంది పడుతుంటే అక్కడ మన వాలంటీర్స్, అక్కడ ఉన్న పోలీసు వాళ్ళందరూ కూడా అతను ఆసుపత్రికి తీసుకెళ్లారు. తీసుకెళ్తే అక్కడ చనిపోయినాడు పాపం అతను. చాలా దురదృష్టం అది, చనిపోవటం అనేది చాలా దురదృష్టం అది. ఎందుకు చనిపోయినారు? నేను ఈ రోజున అడుగుతున్న director general mister Kasireddy Rajendranath Reddy గారిని, ఎందుకు చనిపోయారని ఏమైనా మీరు విశ్లేషణ చేశారా? అతని మీద ఎంత స్ట్రెస్ ఉన్నది మీరు ఏమైనా ఆలోచన చేశారా? ఎందుకు అతను గుండెపోటుతో చనిపోవాల్సి వచ్చింది మీరు ఎప్పుడన్నా అవగాహనతో మీరు ఏమన్నా అందరిని అడిగి తెలుసుకున్నారా? ఈ రోజున పోలీసు డిపార్ట్మెంట్లో చాలా ఫ్రస్ట్రేషన్ ఉన్నది. కానిస్టేబుల్ దగ్గర నుంచి ఏఎస్ఐ వరకు కూడా వాళ్ళకి రావాల్సిన సరెండర్ లీవ్ రావటం లేదు, వాళ్ళకి రావాల్సిన అడిషనల్ సరెండర్ లీవ్ రావటం లేదు, వాళ్ళ జీపీఎఫ్లో వాడు దాచుకున్న డబ్బు వాడు తీసుకోవటానికి లేదు. అక్కడ పెళ్ళిళ్ళకి లోన్ పెట్టుకుంటే డబ్బు లేదు. దివాలా తీసిన ఈ ప్రభుత్వంలో ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు కానిస్టేబుల్ దగ్గర నుంచి కూడా ఏఎస్ఐ వరకు కూడా. అందుకనే మొన్న ఒక కానిస్టేబుల్ కూడా జగ్గయ్యపేట ఏరియాలో ముఖ్యమంత్రి గారిని వినరాని అనరాని బూతులు మాట్లాడినారు. బూతులు మాట్లాడటం తప్పు, మేము సమర్థించడం లేదు. కానీ why has gone to that extent, ఎందుకు అంత స్థాయికి వెళ్ళి ముఖ్యమంత్రిని ఆ రకంగా మాట్లాడవలసి వచ్చిందో ఆ ఫ్రస్ట్రేషన్ గురించి ఆలోచించకుండా వాడిని అరెస్ట్ చేసి రిమాండ్ పంపితే సరిపోతుందా? ప్రజాస్వామ్యం ఉన్నది కనుక Telugu Desam పార్టీ ఆ బిడ్డకు అండగా ఉంది. మేము అడిగాము ఎందుకు ఇలా మాట్లాడాడు, చెప్పుకొచ్చాడు వాడి బాధలన్నీ కూడా, వాడి ఇబ్బందులన్నీ కూడా. అందుకని పిల్లిని రూములో పెట్టి కొడితే ఆ పిల్లి పులిగా మారుతుంది. ఆ విషయాన్ని గ్రహించాలని చెప్పి కూడా తెలియజేస్తూ ఈనాడు సోదరుడు హెడ్ కానిస్టేబుల్ రమేష్ గారు అదొక మేము బాధ్యతగా భావించాం. ఎంతవరకు కూడా హెడ్ కానిస్టేబుల్ గురించి ఒక్క సీనియర్ ఆఫీసర్ కూడా అతనికి శ్రద్ధాంజలి ఘటించిన పాపాన్ని పోలేదు. అంటే హెడ్ కానిస్టేబుల్ ప్రాణం మీకు లెక్కలేదా? ఏమైనా ఐపీఎస్ ఏమైనా పోతేనే మీరు శ్రద్ధాంజలి ఘటిస్తారా? హెడ్ కానిస్టేబుల్ కుటుంబాన్ని మీరు పరామర్శించరా? అయినా అయినా కూడా మేము అదొక బాధ్యత కనుక మా కార్యక్రమానికి వచ్చి ఆ బిడ్డ చనిపోయినాడు కనుక తప్పకుండా మేము ఆ శ్రద్ధాంజలి ఘటించి అది మానవతా దృక్పథంతో అది శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. అందుకే ఈ రోజున ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, కోటి రూపాయలు ఆ బిడ్డకి ఇవ్వాలా. మీ ప్రభుత్వ అసమర్థత వల్ల, మీరు పెట్టే ఆ ఇబ్బందుల వల్ల ఒక ఆఫీసర్ ఏమో ఇలా తీసుకెళ్ళండి అంటారు, సజావుగా తీసుకెళ్ళండి. సజావుగా డ్యూటీ చేస్తున్న ఆ బిడ్డ అస్తవ్యస్తంగా వెళ్ళాలని ఇబ్బంది పెడుతుంటే ఆ ఫ్రస్ట్రేషన్కి తట్టుకోలేక చనిపోయాడని మేమంటాం. కాదనగలరా మీరు? అందుకని అతను చావుకు కారణం ఈ ప్రభుత్వం, అతను చావుకు కారణం ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి అని చెప్పి తెలియజేస్తూ అతని కుటుంబానికి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా వెంటనే అందించాలని చెప్పి కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, ఈ రోజున అధినేత చంద్రబాబు నాయుడు గారు, మా పార్టీ అధ్యక్షులు గౌరవ అచ్చెన్నాయుడు గారు కూడా ఏది ఏమైనా సరే ఆ బిడ్డకు మన పార్టీ కార్యాలయంలో ఆ పోలీస్ హెడ్ కానిస్టేబుల్ ఎవరైతే చనిపోయారో విధి నిర్వహణలో అతనికి శ్రద్ధాంజలి ఘటించాలి మన పార్టీ కార్యాలయంలో అని ఎన్నడూ లేని విధంగా ఈ రోజున పోలీస్ హెడ్ కానిస్టేబుల్ రమేష్ గారికి పార్టీ కార్యాలయంలో శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. దానికి మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం హెడ్ కానిస్టేబుల్కి శ్రద్ధాంజలి ఘటించడానికి. ఇంతవరకు ఎక్కడ కూడా పోలీస్ అధికారులు ఎవరు కూడా శ్రద్ధాంజలి ఘటించిన పాపాన్ని పోలేదని చెప్పి కూడా తెలియజేస్తూ ఆ బిడ్డకు ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ కోటి రూపాయలు ప్రభుత్వ ఎక్స్గ్రేషియా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.